ఆకలితో ఉన్నవారికి సమయానికి పట్టెడు అన్నం పెట్టాలనే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆశయంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం దాతల సహకారంతో విజయవంతంగా నిర్వహించబడుతుంది. అనారోగ్య సమస్యలతో సుదూర ప్రాంతాల నుండి ఏరియా హాస్పిటల్కు వచ్చే రోగులకు సహాయంగా ఉండేందుకు వచ్చిన వారి ఆకలి అవసరాన్ని గుర్తించి ప్రతిరోజు ఉచితంగా అందిస్తున్న అల్పాహార వితరణ కార్యక్రమం మొత్తం మీద ఆరు వందల పదకొండవ రోజుకు చేరుకుంది. ఇందులో భాగంగా మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ ద్వారా కీర్తిశేషులు ఈడాం శ్రీరామ్మూర్తి వర్ధంతి సందర్భంగా కుమారులు డాక్టర్ ఈడా గంగావర ప్రసాద్, సరోజ కుటుంబ సభ్యుల దాతృత్వంతో సుమారు రెండు వందల యాభై మందికి పైగా రోగుల సహాయకులకు ఉచితంగా అల్పాహారం, అరటి పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Lions Club district joint secretary Mashetti Diamond Srinivas, lion leaders Enagandla Lingaiah, B M Naidu, Kola Saidulu Mudiraj, Singu Rambabu, Shankar Naik, Sujatha, Munnuru Kapu సంఘం నాయకులు నేతి వెంకటేశ్వర్లు, వాలంటరీ ఏసు తదితరులు పాల్గొన్నారు.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా,
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా.
జనగణవనమున లైన్ సేరా, జాతి సేవకిది ముందేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్ సేరా,
భుజం తట్టినది లైన్ సేరా,
నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా.
నడుము కట్టినది లైన్ సేరా.
రక్తదానమను దివ్య శక్తికై భుజము తట్టినది లైన్ సేరా, నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా. వికలాంగులను వెన్ను తట్టుటే, వికలాంగులను వెన్ను తట్టుటే విధానమన్నది లైన్ సేరా.
లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా, లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా. ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్సేరా,
ప్రజల పక్షము లైన్సేరా,
వ్యర్థ జీవుల యథార్థ గాథల ఊరడించునది లైన్సేరా,
ఊరడించునది లైన్సేరా.
ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్సేరా, యథార్థ జీవుల యథార్థ గాథల ఊరడించునది లైన్సేరా. బస్ షెల్టర్ల చలివేంద్రాల, బస్ షెల్టర్ల చలివేంద్రాల సేవా కేంద్రము లైన్సేరా, లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా, లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా.
రోజు ఈరోజు డాక్టర్ ఈడి గంగా వరప్రసాద్ గారి నాన్నగారైన శ్రీరామూర్తి గారి వర్ధంతి సందర్భంగా మనకు ఈరోజు దాతృత్వం వహించారు. వారు ఎక్కడున్నా వారి ఆశీస్సులు కుటుంబంపై ఉండాలని లయనిజం కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని సహకరించేందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you.
మా నాన్నగారి సంవత్సరీకం రోజున ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ వారు, ముఖ్యంగా మన డైమండ్ సింగ్ గారు, తర్వాత నాయుడు గారు, వీళ్ళందరూ నాకు తెలియజేయడం జరిగింది. వెంటనే దానికి నేను ఒప్పుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా చేస్తారని నాకు ఇప్పటిదాకా తెలియదు. సో నాకు చాలా ఆనందంగా ఉంది.
నాన్నగారు ఈడా శ్రీరామూర్తి గారి సంవత్సరీకం సందర్భంగా ఈ సేవా కార్యక్రమం దిగ్విజయంగా ఇలా చేసినందుకు చాలా సహకరించిన వారికి ధన్యవాదాలు.
ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో వచ్చే రోగుల సహాయకులకు నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం ఆరు వందల పదకొండు రోజులు జరిగింది. ఈరోజు శ్రీరామూర్తి గారి వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుమారులు వచ్చి దాతృత్వం వహించి ఈ కార్యక్రమాన్ని ఆర్థిక సహాయం చేసి వచ్చిన రోగుల సహాయకులకు అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ ద్వారా చేసే ఈ కార్యక్రమాలను ఇలా ఇలాగే నిరంతరం సాగుతుందని సాగాలని కోరుకుంటున్నాం. Long live Lions.
అల్పాహార వితరణ ఆరు వందల పదకొండవ రోజు చేరుకుంది. దీనికి దాతృత్వం వహించిన శ్రీ రామ్మూర్తి గారి వర్ధంతి సందర్భంగా దాతృత్వం వహించిన వారి కుమారులకు ప్రత్యేక ధన్యవాదాలు. వారికి అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మహేష్ అనే అబ్బాయి, పదిహేడు సంవత్సరాల వయసు గల అబ్బాయి, శరీర అవయవ దాన సదస్సు అనేది కేఎల్ఎన్ కాలేజీలో మేము పెట్టినప్పుడు దానికి అటెండ్ అయిన బాబు. మరి కొన్ని అనివార్య కారణాల వలన బ్రెయిన్ డెడ్ అయ్యి హాస్పిటల్లో దాదాపు ముప్పై ముప్పై ఐదు లక్షలు ఖర్చు పెట్టి కూడా అవసరం ఇంకా ఏముంటే డైలీ లక్ష రూపాయలు కట్టాల్సి వస్తుంది. ఇది మీరు మీ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళమని మిర్యాలగూడకు తీసుకొస్తే అపోలో హాస్పిటల్ నుంచి బ్రెయిన్ డెడ్ అని సర్టిఫై చేశారు. మరి దానికి Lions Club Miryalaguda main club నుంచి పుట్టిన ఒక క్లబ్ ఏదైతే ఉందో దివ్యాంగ క్లబ్ సిజేజేఎస్ఎస్, మరి దాంట్లో భాగంగా వాళ్ళ బంధువులు మిత్రులు మరి ఆయన చెప్తే వింటారు అన్న ఆలోచనతోటి వెళ్ళి దాన్ని బ్రెయిన్ డెడ్ కావాల్సిన అవయవాలన్నీ కూడా ఉచిత కార్యక్రమాన్ని పంపించడం జరిగింది. దాంట్లో భాగంగా కిడ్నీ, లివర్, మూత్రపిండాలు, హార్ట్ అన్నీ కూడా తీసుకుని వాళ్ళు నేను చేయడం జరిగిందండి. చాలా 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 గొప్ప విషయం. లయన్స్ క్లబ్ నుంచి ఇంత మహత్తర కార్యక్రమాన్ని చేసిన ప్రతి ఒక్కరికి కూడా అసలు మనం ఊహించుకోలేము వారు ఎన్ని బ్లెస్సెస్ ఉంటాయో. ఎవరు కూడా కిడ్నీ కానీ లివర్ కానీ మూత్రపిండాలు కానీ హార్ట్ కానీ ఇవ్వమంటే ఎవరు కూడా ఇవ్వరు. భగవంతుడి తర్వాత ఇస్తున్నారంటే ఆ కుటుంబ సభ్యులు వారికి ధైర్యం చెప్పి మరి వారి కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి శైలి సార్కి చిరు సన్మానం చేస్తా ఉన్నాం. ఐస్ కానీ ఇది కానీ మనం మన లయన్స్ క్లబ్ నుంచి చేస్తా ఉన్నాం. యాభై ఎనిమిది ఐబాల్స్ తీసుకోవడం జరిగింది. అంటే నూట పదహారు మందికి అమర్చడం జరిగింది. అది ఎల్వి ప్రసాద్.
కార్యక్రమం ఆరు వందల పదకొండవ రోజుకు చేరింది. అద్భుతంగా నిర్వహించబడుతున్న ఈ కార్యక్రమానికి డాక్టర్స్ ఎంతో మంది రావడం జరిగింది. డాక్టర్స్ గ్రూప్ లో కూడా పెట్టడం జరిగింది. మాధవ్ కుమార్ గారు ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు ఈ యొక్క వేదికకి చాలా మందిని పరిచయం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అందరూ చూసుంటారో చూసి ఉండరో కానీ మన గంగావర ప్రసాద్ గారు అయితే చూసి ఉండకపోవచ్చు, ఎందుకంటే బిజీ ఉంటారు కాబట్టి గ్రూప్ లో చూసి ఉండకపోవచ్చు. దాని తర్వాత ఇక్కడికి వచ్చి ప్రోగ్రామ్ చేసిన తర్వాత ఈడా శ్రీరామమూర్తి గారు వాళ్ళ నాన్నగారు వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసి మంచిగా చేశాము ఈ కార్యక్రమం అని చెప్పేసి మంచిగా ఉందని ద్రవించినట్టుగా మాట్లాడిన ఆయన యొక్క పెద్ద మనసుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నిన్నటి కార్యక్రమం గురించి మన డైమండ్ శ్రీనివాస్ గారు సవివరంగా వివరించడం జరిగింది. కానీ అన్ని అవయవాలైనా సరే, కంటి దానమైనా సరే ఒక్క మేజర్గా ఒక్క క్యాస్ట్ నుంచే ఎక్కువగా రావడం జరుగుతుంది. అది ఏం క్యాస్ట్ అంటే వారి యొక్క వారి క్యాస్ట్ వాసవి వాళ్ళందరూ, వాసవి మాత బిడ్డలందరూ కూడా ఏదడితే అది ఇచ్చేస్తారు. కానీ బీసీ బడుగు బలహీన వర్గాలు ఆ యొక్క దానం చేయడానికి కొంచెం వెనకాడుతా ఉన్నారు. దాంట్లో భాగంగా నేను కంటి కంటికి సంబంధించి ఎన్నోసార్లు దాతృత్వం చేయించడం జరిగింది. కానీ అవయవ దానం మాత్రము చాలా కష్టమైంది. బ్రెయిన్ డెడ్ అయింది, ముప్పై ఐదు లక్షలు ఖర్చు అయింది, ఇంకా తిరిగి రాడు. కానీ ఆయన అవయవాలు నలుగురికి పనిచేస్తాయి, వారందరూ దీవెనలు మీకు చెందుతాయి, తప్పకుండా ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళిద్దరిని మాత్రమే చెప్పి మళ్ళీ ఒక రూమ్లో ఉంచి, మళ్ళీ వేరే ఎవరన్నా చెబితే డైవర్ట్ అవుతారేమని రూమ్లో ఉంచి అన్ని తయారు చేసి హైదరాబాద్కు పంపించడం జరిగింది. తెల్లారి ఆ కార్యక్రమం అంతా చేసుకొని మళ్ళీ వాళ్ళు తిరిగి రావడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. ఒక నలుగురికి ఐదుగురికి జీవితాన్ని ఇచ్చిన ఆ యొక్క దాత ఎక్కడున్నా ఆత్మశాంతి చేకూరాలని.
అండి ఎవ్రీవన్, ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం ఆరు వందల పదకొండవ రోజుకు చేరుకుంది. ఈరోజు అన్నదానం చేసినటువంటి వారికి, వారి యొక్క కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను. నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో మన సైదులు అన్నకి ఫస్ట్ హ్యాండ్సప్ చెప్పాలి. వాళ్ళకి ఏం చేశాడో ఏమో, వన్ సిఆర్ మిగిలిచ్చినట్టే. ఎందుకంటే హార్ట్, కిడ్నీ, లివర్ ఇవి ఎవరిస్తారండి, చాలా విలువైనవి. ప్లస్ పద్నాలుగు సంవత్సరాల బాబు చనిపోయి వాళ్ళకి ఇచ్చి, వాళ్ళ అంత చిన్న పిల్లగాడిని వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి వాళ్ళకి ఇప్పించాడంటే అసలు వాళ్ళ ఇవి ఇవి రీచ్ అయినటువంటి వాళ్ళ కుటుంబం అయితే సైదులు సార్కి మన టీం అందరికీ ఎల్లవేళలా మనకు రుణపడి ఉంటారని చెప్పొచ్చు.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్ దేవాలయంగా, గవర్నమెంట్ హాస్పిటల్ వేదికగా ఈ కార్యక్రమం మరి ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ ద్వారా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మరి డాక్టర్ గారు గంగా వరప్రసాద్ గారు అంటే దాదాపుగా జిల్లా మొత్తం తెలుసండి. వారు ఎంత బిజీ షెడ్యూల్ అంటే అంత బిజీ షెడ్యూల్ ఉంటుంది. వారి నాన్నగారి వర్ధంతి ఆ బిజీ షెడ్యూల్ కూడా మా మాటగా మమ్మల్ని అభినందించుకుంటూ గౌరవించుకుంటూ మరి మీ కుటుంబ సభ్యుల్ని, అదేవిధంగా మా కుల సంఘం జిల్లా కార్యదర్శి గారు నేతి వెంకటేశ్వర గారిని, మరి మా డాక్టర్ గారు తమ్ముడు గారిని ఇక్కడ తీసుకురావడం, అదేవిధంగా నాన్నగారికి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి చెప్పడం జరిగింది. పోయి ప్రత్యేకంగా నేనే కొనుక్కురావడం, మరి ఈ కార్యక్రమంలో నాన్నగారికి నేను కూడా నా వంతు సాయం చేయడం నా అదృష్టంగా భావించుకుంటూ, వారి కుటుంబంలో డాక్టర్లు ముగ్గురు ఉన్నారు, ముగ్గురు కూడా డాక్టర్లుగా ఫీల్ గారు, మేము సాధారణ మనుషులుగా ఫీల్ అవుతారు. వాళ్ళ ఇంట్లో మేము ఒక ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉంటాం. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మరి అయ్యా మీకు మా మేమేమంటే మీకు రుణపడి ఉంటాం. ఇది ఫార్వర్డ్ చేయాలి మీరు. ఈ నలుగురికి మీరు చెప్పేది, మీ సర్కిల్ చెప్పేది ఇది నిరంతరం రావడానికి బాగా దోహదపడుతుంది. మీరు అందరూ కూడా ఇలాగనే సపోర్ట్ చేయాలి. ఇది ఎవరైతే చూస్తారో దాన్ని ఫార్వర్డ్ చేయండి. మీరు ఎన్నో సెల్లులతోటి ఎన్నో చేస్తున్నారు, దీన్ని కూడా ఫార్వర్డ్ చేస్తే దీంట్లో ఫుడ్ తినడం వల్ల మన అక్కలు కానీ, అమ్మలు కానీ, మన బంధువులు కానీ, మన ఊరు కానీ ఉంటారు, వాళ్ళు కూడా దీవెనిస్తారు. ఆ దీవెనలు మనకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ
ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి రామ్మూర్తి గారి కుటుంబ సభ్యులు వారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా చైతన్య జనసేవా సంఘం దివ్యాంగ నుండి మహేష్ అవయవదానం చేయించినటువంటి కోలశైలి గారికి మా క్లబ్ నుండి కూడా వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. వాళ్ళకున్న వాళ్ళు ఉండే పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారు, మనం ఏమో మట్టిలో కలిసిపోయడం ఎందుకు అనే ఉద్దేశంతో నలుగురికి చూపునిస్తుందని చెప్పేసి మన ఆలోచనతోని మనం చేయించడం జరుగుతుంది.